మొన్న జరిగిన ఎన్నికల ఫలితాల తర్వాత నియోజకవర్గంలో ఉన్న సమస్యలపైన ప్రజాదర్బార్ అని చెప్పి కార్యక్రమం తాడిగడప మున్సిపాలిటీలో తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చాలామంది సమస్యలతోటి ఇక్కడికి రావటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంటి పన్నుల సమస్య, రకరకాల సమస్యలు. ఇంటి పన్నులు ఒక అపార్ట్మెంట్లో ఒకే సైజు అపార్ట్మెంట్కి రెండు మూడు రకాలుగా పన్నులు వేయటం, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పై వారికి తక్కువ, కింద వారికి ఎక్కువ, లేకపోతే రకరకాల ఒకే సైజు అపార్ట్మెంట్కి రెండు మూడు రకాలుగా వేయటం, అది పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు రకరకాలుగా అసెస్మెంట్లు క్రియేట్ చేయడం జరిగింది. వాటన్నింటినీ కూడా సరిచేయమని చెప్తా ఉన్నాం. ఇంకా ఇంటి పన్నులు వేయని వాటికి కూడా చాలా రోజులుగా ఇక్కడ అధికారుల చుట్టూ తిరిగి అవి అసెస్మెంట్లు జనరేట్ అవ్వక వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళకి కూడా సమస్యలు వెంటనే పరిష్కారం చేయడం జరిగింది, చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజీ, రోడ్ల సమస్యలు, మంచినీటి సమస్యలు కూడా మా దృష్టికి రావడం జరిగింది. అవి నిధుల లభ్యతను బట్టి ప్రాధాన్యత క్రమంలో ఈరోజు ఏదైతే ఇక్కడికి వచ్చి మాకు తెలియచేయడం జరిగిందో ఆ సమస్యలన్నిటి మీద కూడా ఇప్పుడు మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు మున్సిపాలిటీలో దాదాపు ఉన్న నిధులన్నీ కూడా గత ప్రభుత్వం ఆ నిధులు కూడా జమ చేసుకొని వాడుకోవటం జరిగింది. అకౌంట్లో అయితే బ్యాలెన్స్ చూపిస్తుంది కానీ ఒక రూపాయి నిధులు కూడా లేకుండా ప్రభుత్వం డ్రా చేసి అవి వేరే వాటికి మళ్లించడం జరిగింది. ఆ నిధుల లభ్యతను బట్టి కూడా ఈరోజు మున్సిపాలిటీలో చాలా సమస్యలు పేర్కొని పోయినాయి ఉన్నాయి. కానూరు, యనమలకుదురు, తాడిగడప, పోరంకిలో డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, మంచినీటి సమస్యలు కానీ ఇవన్నీ వీటన్నిటిని కూడా పరిష్కారం చేయాలి. వీటన్నిటికీ కూడా ముందు ప్రధా ముందు సమస్యలన్నీ కూడా ముందు ఒక అర్జీ రూపంలో తీసుకుంటే one by one ninety nine percent సమస్యల పరిష్కార వేదికలాగా దీన్ని చేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఇది ఒక్క రోజుతో కాదు, మళ్ళీ కూడా చేస్తాం తప్పకుండా. పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇంటి ప ఇంటి స్థల సమస్యలు, ఇంటి జాగాలు, ఆ సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రభుత్వం ఏ రోజైతే నిర్ణయం తీసుకుంటుందో వాటిని కూడా వాళ్ళకి ప్రాధాన్యత క్రమంలో వాళ్ళకి అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.